కుంభకోణం లేదే లేదు రాష్ట్రంలో భూమికి ల్యాండ్ కన్వర్షన్ కావాలంటే ట్యాక్స్ అపార్ట్మెంట్ పర్మిషన్ రావాలంటే ట్యాక్స్ గేటెడ్ కమ్యూనిటీ కట్టాలంటే ట్యాక్స్ భూ సమస్య పరిష్కారం కావాలంటే ట్యాక్స్ ఫైనాన్స్ లో బిల్లు రావాలంటే ట్యాక్స్ ఇవి నేను చెప్పట్లే బిల్డర్లు చెప్తున్నారు కాంట్రాక్టర్లు చెప్తున్నారు కాంట్రాక్టర్లు పై మినిస్టర్ చాంబర్ ముందు ధర్నాలు చేసి మరీ చెప్తున్నారు కదా ఓపెన్ గా సెంట్రల్ యూనివర్సిటీ నాలుగు వందల యాభై ఎకరాల భూమి స్కామ్ తెరలేపిండు ఫార్మా సిటీ అది కేసీఆర్ గారు ప్రభుత్వము లక్షల మంది పిల్లలకు ఉద్యోగాలు రావాలి తెలంగాణ ఒక వరల్డ్ లో ప్రపంచంలో ఫార్మా హబ్బుగా మార్చాలని మేము ప్రయత్నం చేస్తే కేసీఆర్ గారు సేకరించి పెట్టిన భూమిని ఇలా ఫ్యూచర్ సిటీ అని పేరు పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారానికి తెరలేపిండు సివిల్ సప్లైస్ లో ధాన్యం అమ్మకాల్లో పెద్ద స్కామ్ అయింది హైకోర్టులో కేసు నడుస్తా ఉంది రవాణా శాఖలో స్మార్ట్ కార్డు ల స్కామ్ నడుస్తా ఉంది ఫ్లైయాస్ట్ రవాణాలో స్కామ్ ఈ మధ్యనే ఐదు లక్షల కోట్ల స్కామ్ మా కేటీఆర్ గారు బయటపెట్టిండు హిల్ టీపీ పారిశ్రామిక భూముల అమ్మకంలో స్కామ్ పవర్ స్కామ్ యాభై వేల కోట్ల రూపాయల పవర్ స్కామ్ వచ్చింది ఒక ఎమ్మెల్యే యూరియా మార్కెట్ లో అమ్ముకున్న యూరియా స్కామ్ కూడా ఈ ప్రభుత్వంలో చూసినాం హౌసింగ్ బోర్డు అమ్మకాల్లో ట్యాక్స్ హ్యామ్ రోడ్లలో స్కామ్ లో చివరికి లిక్కర్ స్కామ్ వైద్య విద్యార్థులను పాస్ చేయడానికి ఫెయిల్ అయిన పిల్లల్ని ఎంబీబీఎస్ లో ఫెయిల్ అయిన పిల్లల్ని రీవాలిడేషన్ పేరు మీద మళ్ళ మార్కు లేడం స్కామ్ కూడా చేశారు కాలోజీ గారు అంటారు కాదేది కవితకు అనర్హం అన్నట్టు రేవంత్ రెడ్డి గారి పాలన స్కామ్ కు అనర్హం అన్నట్టు పిల్లల ప్రశ్న పత్రాలు దిద్దడంలో హెల్త్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ స్కామ్ కు పాల్పడి చివరికి ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది దాన్ని బయట పెట్టి మేము ప్రశ్నిస్తే ఇప్పుడు చదువురాని పిల్లల్ని డాక్టర్ చేస్తే వాడు ఆపరేషన్ చేస్తే ఆ పిల్లల జీవితాలు ఏం కావాలి చివరికి హెల్త్ యూనివర్సిటీలో పిల్లల మార్కులు వేయడంలో కూడా స్కామ్లు చేసి ఒక వైస్ ఛాన్సలర్ రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం రావడం సిగ్గుతో తలదించుకోవాలి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక విద్యార్థులకు చదువు చెప్పి భవిష్యత్తు తీర్చిదిద్దాల్సిన వైస్ ఛాన్సలరే కరప్షన్కి పాల్పడితే ఈ రాష్ట్రంలో పాలన ఎట్లా జరుగుతుందో ఒకసారి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది